ఆ మధ్య విడుదలైన గబ్బర్ సింగ్ సినిమా మీరంతా చూసే ఉంటారు. అందులో కోట శ్రీనివాసరావు గారు స్వయంగా ఇవాళ నాకు ఉదయాన్నే కొరియర్లో ఒక ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరంలోని కంటెంట్స్ చూస్తే కోట శ్రీనివాసరావు గారి పాటే గుర్తొచ్చింది. ఆ ఉత్తరం రాసిన ఆయన ఒక మందుబాబుట. ఆయన రాసిన ఈ లేఖ ప్రభుత్వాధినేతలకు, ఎక్సైజ్ ఆబ్కారీ శాఖామాత్యులకు అఖిల భారత పానరసికుల సంఘం అధ్యక్షుడు పీనేవాల 90 ml sorry 90 million నమస్కారాలు తెలియజేసుకుంటూ రాసుకున్న విన్నపం. పీనేవాల పేరు కూడా చాలా యాప్ట్గా ఉందండోయ్.
పిచ్చేదవా, నేను తాగొక మాట తాక్కుండా ఒక మాట చెప్పనురా. నీకు ఇవాళ మందు పురాణం గురించి చెప్పాల్సిందే.
అయ్యలారా, అమ్మలారా, మీ ప్రభుత్వాలు నడుపుతున్నది నడుస్తున్నది మాబోటి పానరసికుల సలవేనన్న చేదు వాస్తవాన్ని మీకు ప్రత్యేకించి గుర్తు చేయనక్కర్లేదు. చేదు కోట్స్లో పెట్టారు, మీరు అర్థం చేసుకోండి. మీరు మీ ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు మేజర్ షేరు నిధులు అందిస్తున్నది మేమే కదా మహాప్రభో.
తాగుబోతు అనొద్దు, ట్యాక్స్ పేయర్ అనండి.
Tax payers?
Yes, we are the tax payers. రాష్ట్రంలో ప్రతిరోజు సిన్సియర్గా ట్యాక్స్ పే చేస్తున్నది ఎవరో తెలుసా? మీరంటున్న ఈ సోకాల్డ్ తాగుబోతులే. మీరు తిరుగుతున్న రోడ్లు, flyovers, government hospitals, colleges, police stations, electricity board, ఆఖరికి కిలో 2 రూపాయల బియ్యం కూడా మా హెల్త్లు పాడు చేసుకుని మీలాంటి వాళ్ల చేత తాగుబోతులని అపనిందలు పడుతూ మేం పే చేస్తున్న ట్యాక్స్లోంచి.
మేం తాగకపోతే మీరిన్నేసి మంచి పనులు చేయగలిగేవారా మాత్య? అవునవును, మీరు తాగుడు వల్ల ఆదాయంతోనే కదా సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. అలాంటి మమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకోవాల్సింది పోయి ఎందుకు మా గుండెల్లో ఆంక్షల గుణపాలు దించుతున్నారో, ప్రతి సెంటర్లో నోట్లో గొట్టాలు పెట్టి పెట్టి మా ఇజ్జత్ ఎందుకు తీస్తున్నారో అర్థం కావటం లేదు సారు. బాగానే ఉంది. కొత్త ఏడాదిలో మద్యం ఆదాయాన్ని సరికొత్త రికార్డు స్థాయికి తీసుకెళ్ళి ప్రజలను మీరు సుభిక్షంగా బీరంత చల్లగా పాలించాలనే కదా.
31st నైట్ని మందుని మేమంతా ఏరులై పారిస్తుంది. ఓ ప్రభుత్వం కోసం పాపం ప్రభుత్వం మీద ఎంత శ్రద్ధాశక్తులో. మా ఈ విశాల హృదయాన్ని ఉన్నత ఆశయాలు లక్ష్యాలను అర్థం చేసుకోకుండా 1.25 లక్ష రూల్స్తో రిస్ట్రిక్షన్స్ పెట్టడం ఏం బాగలేదు స్వామి. నేను ఎక్కువ సోది చెప్పి విసిగించకుండా మా తాగుబోతుల సంఘం, సారీ పానరసికుల సంఘం సర్వసభ్య సమావేశం చేసిన తీర్మానాలను డిమాండ్ల రూపంలో మీకు సబ్మిట్ చేసుకుంటున్నాం. వాటిపై మీ చల్లని చూపులు ప్రసరింపజేసి న్యూ ఇయర్ రాకకు ఎక్కువ సమయం లేదు కనుక వెంటనే మా డిమాండ్లను ఆమోదించమని వేడుకుంటున్నాం. ఆయన గారి డిమాండ్లు ఏంటో చూసేద్దాం. మొదటి డిమాండ్, ఊరువాడ బార్లు, పబ్బులు, రిసార్ట్లు 31st night తెల్లవార్లు తెరిచి ఉంచేలా ఆదేశాలు ఇవ్వాలి. మా బాబే. ఇక రెండో డిమాండు, బార్లు పబ్బులకు వెళ్ళి తాగి ఆడి పాడలేని నిర్భాగ్యుల కోసం హోమ్ డెలివరీ సౌకర్యం కల్పించి లిక్కర్ను ఇళ్ల ముంగిడికే చేర్చాలి. ఆలస్యం కాకుండా ఆర్డర్ పెట్టిన 5 నిమిషాల్లో ఇంటింటికి లిక్కర్ని సప్లై చేసేందుకు స్పెషల్ టాస్క్ ఫోర్స్ బృందాలను రంగంలో దించాలి. అవును మరి, తాగాలనుకున్నప్పుడు వెంటనే చేతిలో లిక్కర్ గ్లాస్ పడిపోవాలి కదా. మా మూడో డిమాండు, బార్లు పబ్బుల నుంచి బయటకు వచ్చే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పోలీస్ కానిస్టేబుల్ను లేదంటే హోంగార్డును బాడీగార్డుగా పెట్టి సురక్షితంగా ఇంటి దగ్గర చేర్చే ఏర్పాటు చేయాలి. అవును మరి, ప్రభుత్వం సంక్షేమ ప్రభుత్వం బాధ్యతల్లో ఇది కూడా మరి ఒకటేనేమో. ఇక ఈయన గారి నాలుగో డిమాండ్ ఏంటో చూద్దాము. తాగి వచ్చిన వారిని ఇల్లాళ్ళు చితకబాదకుండా చూసేందుకు మహిళా రక్షక భటులతో వాతావరణం చక్కబడే వరకు ఇళ్ల దగ్గరే కాపలా ఏర్పాటు చేయించాలి. వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఇక ఐదో డిమాండు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇళ్ల కేటాయింపుల్లో తాగుబోతులకు 10% రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలి. ఇది కరెక్టే, పాపం మంచి డిమాండే ఇది. ఇక ఆరో డిమాండు, మా కోసం ప్రత్యేకంగా ప్లాటినం హెల్త్ కార్డులు జారీ చేసి అన్ని ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉచితంగా వైద్యం చేయాలి. మరి అంతే కదా, తాగి ఆరోగ్యం పాడైతే మళ్ళీ తాగుడికే ఖర్చు పెడతారా లేకపోతే వైద్యానికే ఖర్చు పెడతారా? ఇంకా ఈయన చివరి డిమాండ్ ఏంటో చూద్దాం. ఎక్కువగా సేవించి ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చి సురాపానంలో రికార్డు సాధించిన వారిని గాలించి పట్టుకుని పానరసిక మహాపానరసిక బిరుదులతో నగదు పురస్కారాలతో సత్కరించాలి. ఇంతకు మించి ఇప్పటికి మాకు పెద్దగా ఏమీ కోరికలు లేవు ప్రభు. మా బాబే చాలే, 7 కోరికలతో సరిపెట్టావు. మీరు పెద్ద మనసు చేసుకుని ఈ డిమాండ్లన్నింటికీ తక్షణం ఓకే చెప్పండి సారు అంటున్నాడు ఆయన.
మరి ఉంటాను, మళ్ళీ ప్రజాసేవలో తరించే వేళయింది. అరే బాటిల్ ఓపెన్ చేయి. Tata, good bye. మీ పీనేవాల అఖిల భారత పానరసిక సంఘం అధ్యక్షుడు. ఇలా ముగిసిందండి ఆయన లేఖ. అయ్యా అది సంగతి. మరి ఇంత విన్నాక ఓ చిన్న సజెషన్, ఇది సరదా కోసమే తప్పితే ఎవరిని కించపరచడానికి కాదు నాయనా. లైట్ తీసుకో బాసు, లిమిట్గా తాగుదాము, భద్రంగా ఉందాం. Cheers, happy drinking, happy new year.